మీ గృహానికి వాస్తు దోషాలు ఉన్నాయి అని మీరు తెలుసుకున్న తర్వాత వాటికి సంబంధించిన పరిహారాలు మీరు తరచుగా చేస్తూ ఉంటారు. మీ గృహంలో ఉన్న సమస్యలు వాస్తు వల్లనే వచ్చాయి అని తెలుసుకొని ఆ పరిహారాల వల్ల ఫలితం సరి అయిన విధంగా మీకు అనుకూలంగా రాదు. దానికి గల కారణాలు ఈరోజు మనం తెలుసుకుందాం.
वक्रतुण्ड महाकाय कोटि सूर्य समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
గౌరవనీయులైన ప్రజలందరికీ నమస్కారం. మనం దాదాపుగా సమయం అనేది లేకపోవడంతో మన అనుకూల ప్రాంతాలలో ఉన్న వాస్తు వ్యక్తుల దగ్గరికి వెళ్ళేసి ఒక ప్లాన్ తెచ్చుకొని మనం గృహాన్ని నిర్మించుకుంటాం సాధ్యమైనంత వరకు. ఎన్నో కారణాలు ఉంటాయి సరి అయిన పద్ధతులను పాటించలేకపోవడంలో. అయితే ఈ పద్ధతులు పాటించలేకపోవడంలో వాస్తు సమస్యలు ఆ గృహ యజమానికి లేదా వారి కుటుంబ సభ్యులు అందరికీ కూడా వర్తిస్తాయి లేదా వస్తాయి. ఇక్కడ సరి అయిన పద్ధతులు పాటించకపోవడం అనేది ఒక రకం అయితే, సరి అయిన పూజా పద్ధతులు కూడా పాటించకపోవడం ఒక రకం. ఈరోజు మనం ఏదైతే వాస్తు పరిహారాలు చేస్తున్నామో ఆ వాస్తు పరిహారాలు సరి అయినవేనా, లేదా సరి అయిన సమయంలో చేస్తున్నామా, లేదా సోషల్ మీడియాలో చూసేసి ఇలా చేస్తే ఈ విధంగా జరుగుతుంది అన్న వీడియోలను చూసి మనం తబ్బిబ్బైపోయి వాటిని ఆచరిస్తున్నామా? రండి, వాస్తుశాస్త్రాలు పరిహారాలని ఏ విధంగా పాటించమంటున్నాయి చూద్దాం. వాస్తు దోషాలు పరిహారాలు. మీ గృహానికి ఎలాంటి వాస్తు దోషాలు ఉన్నాయి అనే విధానాన్ని, అనే పద్ధతులని, అనే విషయాలని ఒక ఎక్స్పర్ట్ వాస్తు సలహాదారుని పిలవండి. దోషాన్ని బయటకు తీస్తారు. రెండవది, మీ కుటుంబంలో ఎందరూ కుటుంబ సభ్యులు ఉంటే వారందరి యొక్క జాతక పరిశీలన ఒక ఎక్స్పర్ట్ ఆస్ట్రాలజర్ దగ్గరికి మీరు వెళ్ళి, కుటుంబ సభ్యులు చాలా ఖచ్చితంగా మ్యాండేటరీగా వెళ్ళాలండి. ఏదో ఒక గృహ యజమాని వెళ్ళేసి చూసేసుకొని నేను గృహ యజమానిని, నేను చూసుకుంటే సరిపోతుంది, ఇంట్లో వాళ్ళందరూ అవసరం లేదు అనే ఆలోచన విధానం చాలా తప్పు. గృహంలో కుటుంబ సభ్యులు అందరూ నివసిస్తారు, ఒక గృహ యజమానే కాదు. సో ఇది మీరు గౌరవనీయులైన అందరూ కూడా తెలుసుకోవాలి. నెక్స్ట్, మీరు జాతక పరిశీలన అయిపోయిన తర్వాత మూడవది, మీరు ఎలాంటి గృహాన్ని కట్టుకున్నారు? మీ అందరికీ తెలుసు ఎలాంటి గృహాలలో మనం ఇటీవల కాలంలో నివసిస్తున్నాం. మరి ఏ గృహం కట్టుకున్నాము, ఏ రకమైన గృహం కట్టుకున్నాము, G+1 కట్టుకున్నామా, డూప్లెక్స్ కట్టుకున్నామా, అపార్ట్మెంట్ మొత్తం మనదేనా, లేకపోతే అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్లో ఉంటున్నామా? మన గౌరవనీయులైన తాతలు, గౌరవనీయులైన మన అమ్మ నాన్న కూడా ఈ ఆర్గానిక్ పద్ధతులతో కట్టిన గృహాల్లో నివసించేవారు, కూన పెంకుల గృహాలలో నివసించేవారు. మరి వాస్తుశాస్త్ర ప్రకారం మీరు ఏ రకమైన గృహాన్ని కట్టుకున్నారో, సకారాత్మక శక్తిని ఇచ్చే గృహాన్ని కట్టుకున్నారా లేదా వికారాత్మక శక్తిని ఇచ్చే గృహాన్ని కట్టుకున్నారా? ఈ విధమైన పద్ధతులని మీరు ఈ ఏదైతే ఒక వాస్తు వ్యక్తిని పిలిపించుకున్నారో ఆయన ద్వారా మీరు తెలుసుకోవాలి మీది ఏ గృహం. ఇప్పుడు మనకు 3 స్టెప్స్ అయిపోయాయి. నాలుగవది, ఒకవేళ గౌరవనీయులైన దంపతులు గృహాన్ని నిర్మించుకున్నట్టయితే ఆ గృహం యొక్క గృహ ఆరంభం ఏ తారీఖున జరిగింది, అంటే ఏ డేట్లో గృహ ఆరంభం చేశారు, మీరు ఒక చిన్న డైరీ పెట్టుకోవాలి. ఆ డైరీలో రాసుకోవాలి, మేము ఈరోజు భూమి పూజను చేశాము, గృహ ఆరంభం మొదలు పెట్టాము, అది ఏ డేట్. అదేవిధంగా ఆ గృహానికి మహాద్వారము లేదా ప్రధాన ద్వారము ఏ తారీఖున ఏ డేట్న ఫిక్స్ చేశాము, కూర్చోబెట్టాము. మూడవది, ఆ గృహం యొక్క గృహ ప్రవేశము కుటుంబ సభ్యులు అందరితో, చుట్టాలతో, బంధువులతో, స్నేహితులతో ఏ తారీఖున ఏ డేట్న చేశారు అనేది రాసి పెట్టుకోవాలి. ఈ మూడు కూడా చాలా ముఖ్యమైనవి. ఇవి ఈ యొక్క విషయాల యొక్క సమాచారం లేకుండా వాస్తు దోషాలని వాటికి సంబంధించిన పరిహారాలని మాత్రం కనిపెట్టలేము. రైట్, ఇప్పుడు ఇక్కడ వరకు మనం తెలుసుకున్నాం. నెక్స్ట్ రండి, పరిహారాలు. మీకు దోషాలు ఉన్నాయి అని ఒక వాస్తు వ్యక్తి కనిపెట్టారు, మరి వాటికి పరిహారాలు కూడా ఇవ్వాలి కదా. పరిహారాలని వాస్తుశాస్త్రాలు 4 రకాలుగా విభజించాయి. ఆ 4 రకాలని మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఏ విధమైన పరిహారం చేయాలి, ఏ విధమైన గృహం ఉంది, వారి యొక్క జాతక పరిశీలన ఏమిటి, ఈ అన్ని విషయాలపైన ఈ 4 పరిహారాలు ఆధారపడి ఉంటాయి. మరి ఈ 4 పరిహారాలని ఏ సమయంలో చేయాలి, ఏ కాలంలో చేయాలి, ఏ టైంలో చేయాలి, దానిని జ్యోతిష శాస్త్రం ఏమని చెప్పడం జరిగింది? ముహూర్తము.
దానికి ఒక సమయాన్ని నిర్ణయించింది. కాలము, సమయము, ముహూర్తము. జ్యోతిష శాస్త్రం ఏం చెప్పింది? ఒక ముహూర్తాన్ని నిర్ణయించింది. ఆ ముహూర్తంలోనే ఈ పరిహారాలను చేసుకోవాలి. మరి ఆ ముహూర్తము లేదా ఆ సమయము, ఇప్పుడు మనం ప్రస్తుతము శుక్రమూడంలో ఉన్నాము. అందరం కూడా శుక్రమూడము అనే కాలంలో నివసిస్తున్నాం. మరి ఇక్కడ చూడండి, రాశాను, మూఢమైనట్లయితే, ఒకవేళ ఇప్పుడు మూడంలో ఉన్నాము, మరి మూడం ఉన్నట్లయితే పరిహారాలు చేయవచ్చునా? మూడం లేనప్పుడు పరిహారాలు చేస్తే ఫలితం ఏ విధంగా వస్తుంది? మూడం ఉన్నప్పుడు పరిహారాలు చేస్తే ఏ విధంగా ఫలితం వస్తుంది? ఇక్కడ చూద్దాం. మరి ఫలితం అయితే వస్తుంది, మరి ఆ ఫలితము ఎన్ని రోజులకు వస్తుంది? సో ఇది ఒక సైకిల్ అన్నట్టు. వాస్తు దోషాలని కనిపెట్టి వాటికి పరిహారాలను ఇచ్చినట్లయితే ఇది ఒక సైకిల్ అన్నట్టు. సో ఈ సైకిల్ పద్ధతిలో ఈ పద్ధతులని నిజంగా మీరందరూ తెలుసుకొని పాటిస్తే ఫలితం ఖచ్చితంగా వాస్తు దోషాలు వెళ్ళిపోయి వాస్తు ఏదైతే ఫలితం మీ కుటుంబానికి రావాలని ఉందో అది ఖచ్చితంగా వస్తుంది. కానీ ఇక్కడ మీ అందరికీ కూడా ఒక విషయం తెలియాలండి. గౌరవనీయులైన ప్రజలందరూ కూడా ఒక ప్రశ్న మీకు మీరుగా తలెత్తుకోవాలి. మీ ఆలోచన అంటే మీకు ఒక ఆలోచన రావాలి. మేము గృహాన్ని వాస్తుశాస్త్రపరంగానే నిర్మించుకున్నాము అని మీరందరూ అనుకుంటున్నారు. కానీ ఎందుకు వాస్తు సమస్యలు వస్తున్నాయి అని మీ ఆలోచన విధానం ఎందుకు ఈ విధంగా మారుతుంది? వాస్తుశాస్త్ర ప్రకారం గృహాన్ని కట్టుకున్నట్లయితే వాస్తు దోషాలు ఎందుకు వస్తున్నాయి? వాస్తు పరిహారాలు ఎందుకు చేయాలి? వాస్తుశాస్త్రంలో వాస్తు దోషాల గురించి ఎక్కువగా చెప్పడం జరిగిందా? సాధారణముగా వాస్తు దోషాలకు పరిహారాలని ఎక్కువగా చెప్పబడలేదు. ఎందుకోసం అంటే వాస్తుశాస్త్ర ప్రకారం గృహ నిర్మాణం జరిగినప్పుడు అన్ని పద్ధతులు పాటించి వాస్తు దోషాలు అనేవి రావు. ఇది మెయిన్ కాన్సెప్ట్ అండి. మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన వాస్తు నియమాలలో ఇదొక విధానం. ఇది గనక మీకు తెలిసినట్లయితే, దీని గురించి మీరు ఆలోచించినట్లయితే వాస్తు దోషాలు పరిహారాల గురించి ఆలోచించరు. చూస్తూ ఉండండి meena vaastu. ధన్యవాదాలు.